హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బయట దొరికే ఆలూ సమోసాని ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మళ్ళీ బయట కొనరు, అంత బాగుంటాయి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు మైదా తీసుకోండి. ఈ మైదాలో మనకు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను పావు టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. కొంచెం వాము తీసుకుని ఇలా నలిపి వేసుకోండి. వేడి చేసిన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి అయితే చాలా బాగుంటుంది. ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని పిండి ఒకసారి కలుపుకుంటున్నానండి. మనకి పిండి కలిపినప్పుడు ముద్దలా అవ్వాలి, నాకు ఇంకా అవ్వట్లేదు. మళ్ళీ ఇంకొక మూడు స్పూన్లు నూనె అయితే వేసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి కలుపుకున్న తర్వాత ఇలా నొక్కినప్పుడు మనకి ఇలా ముద్దలాగా అయితే అవ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలో అయితే కలుపుకోవాలండి. నీళ్ళు ఒకసారి వేసేసుకుంటే మనకు పలసన అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుని ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా పలసగా అయితే కలుపుకోకూడదు. సమోసాలకి పిండి గట్టిగా ఉండాలండి, అప్పుడే క్రిస్పీగా నూనె ఏమి లాక్కుండా బాగా వస్తాయి. మనం ఎంతసేపు కలిపితే అంత బాగా వస్తాయి సమోసాలు. వీలైనంతసేపు కలుపుతూ ఉండండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన తడిగుడ్డ ఒకటి కప్పేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు బంగాళదుంపలు అయితే ఉడకబెట్టుకోవాలి. కప్పు వరకు మైదా తీసుకున్నాను కదా, దానికి సరిపడగా మూడు బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. వీటిలో కొంచెం నీళ్ళు పోసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. ఉడికిన తర్వాత పైన తొక్క తీసేసి వీటిని స్మాష్ చేసేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్లా చేసేసుకోకుండా కాస్త ముక్క ముక్కల కింద ఉండేలాగా మెదుపుకుని పక్కన పెట్టుకోండి. ఈ కర్రీలోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఒక మిరపకాయని కూడా ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి కొంచెం జీలకర్ర అయితే వేసుకోండి. బయట సమోసాల్లో అయితే ధనియాలు అయితే వేస్తారండి. మీకు ఒకవేళ టేస్ట్ నచ్చితే కనుక ధనియాలని నలిపి వేసుకోండి. నాకైతే టేస్ట్ నచ్చక వేయలేదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒకసారి వేయించుకోండి. దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలని కలుపుకుంటూ కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు వేగనివ్వండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇలా ఉల్లిపాయ ముక్కలంతా వేగిన తర్వాత దీంట్లోకి మనకు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, పావు tea spoon chaat masala, one spoon garam masala అయితే వేసుకోండి. చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం స్మాష్ చేసుకున్న బంగాళదుంపని దాంట్లో అయితే వేసేసుకోవాలండి. బంగాళదుంపకి బాగా పట్టేలాగా కలుపుతూ వేయించుకోవాలి.
కొంచెం సేపటికి మొత్తం అంతా కలిసి బాగా వేగుతుంది. అప్పుడు కొంచెం కొత్తిమీరని అయితే కట్ చేసి వేసుకోండి. ఆలు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లగా అవనివ్వండి. చల్లగా అయ్యాక ఒక సగం నిమ్మకాయని దీంట్లో పిండేసుకుని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఒక గంట తర్వాత ఇలా పిండిని తీసి బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి సమోసాలు అయితే. కింద నేను ఇలాగా కౌంటర్ టాప్ మీదే క్లీన్ చేసుకుని అయితే చేసుకుంటున్నాను. బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్గా అయితే డివైడ్ చేసేసుకుని రౌండ్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ చపాతీ కర్రతోటి చపాతీలు అయితే చేసుకోవాలి. ఇక్కడ పిండి వేసుకునే వాళ్ళైతే కొంచెమే వేసుకోండి, చాలా తక్కువగా. లేదంటే చపాతీ కర్రకు ఆయిల్ కూడా రాసుకుని చేసుకోవచ్చు. ఇది మనకు చపాతీలాగా బాగా రౌండ్గా రాకూడదు, కొంచెం ఆవల్ షేప్లో లాగా పొడవుగానే రావాలి. ఇలా ఒక్కో చపాతీకి మనకి రెండు సమోసాలు అయితే వస్తాయండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత షాక్ తోటి మధ్యలో కట్ చేసేసుకోండి. ఒక గిన్నెతో వాటర్ అయితే తీసుకుని మనం కట్ చేసిన ఒక ముక్కను తీసుకుని దానికి అంచుల మీద ఇలాగా వాటర్తో అయితే తడి చేయాలి. మనకు వాటర్తో తడి చేస్తేనే అంటించినప్పుడు అయితే అతుక్కుంటుంది, లేకపోతే అతుక్కోకుండా విడిపోతుందండి. మనం కట్ చేసుకున్న వైపు కరెక్ట్గా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి దానిపైన ఇలా అతికించుకోవాలి. దీని మధ్యలోకి మనం రెడీ చేసుకున్న ఆలు కర్రీ అయితే పెట్టుకోవాలి. స్పూన్తో కొంచెం లోపలికి అనుకుంటూ ఫుల్గా అయితే పెట్టుకోవాలి. ఇలా పైన అంచుల వరకు రానివ్వకండి, లోపల వరకే రానివ్వండి. చుట్టూ వాటర్ అయితే రాసుకుని మళ్ళీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నొక్కుకుంటూ వాటర్ రాసుకుంటే మనకు త్వరగా అతుక్కుంటుంది. ఇలా నొక్కుకుంటూ రెండింటిని కలిపేసుకోవాలన్నమాట. ఇలా మనం మధ్యలో ఇలా మడతేసి కలపడం వల్ల ఏమవుద్దంటే మనకు samosa కింద పెట్టినప్పుడు కరెక్ట్గా కూర్చుంటుందండి. బయట బండి పైన ఎలా చేస్తారో అలానే వస్తుంది ఇలా చేస్తే. నేనైతే ఇక్కడ చిన్న సైజు సమోసాలు చేసుకుంటున్నానండి, మరీ పెద్దగా చేసుకోవట్లేదు. మీకు నచ్చితే ఇంకా పెద్ద సమోసాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అడ్జస్ట్ అంతా కరెక్ట్గా పెట్టుకుని ఇలా కిందకి ఇలా అనుకున్నారంటే మీకు కరెక్ట్గా samosa షేప్ అయితే వచ్చేస్తుంది. లోపల పెట్టిన కర్రీ బయటకు వచ్చేయకుండా కరెక్ట్గా ఇలా మధ్యలోకి సరిపోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా మళ్ళీ చూపిస్తున్నాను, ఇంకొకసారి చూడండి డౌట్ ఉంటే. సమోసాలు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కరెక్ట్గా ఒకసారి చూసామంటే మనకి అర్థమైపోతుంది అది ఎలా చేయాలో. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని ఇలాగే చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతే, చూడండి ఎంత బాగా వచ్చాయో. నేనైతే ఇలా అన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిల్ని డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి కింద పడేసినా కూడా పడట్లేదు, కరెక్ట్ కరెక్ట్గా కూర్చున్నాయి. ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుట్లో నూనె అయితే వేసి వేడి చేసుకోండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఒక్కొక్క samosa వేసుకోవాలి.
samosaలు ములిగేంత వరకు మనం నూనె అయితే వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి వేసుకున్న నేనైతే నాలుగు వేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి వేసుకుని సిమ్లోని అలానే మీడియం ఫ్లేమ్లోని పెట్టుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన రంగు వచ్చేస్తుంది, మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా రావు. మనకు వీలైనంతసేపు సిమ్లోనే పెట్టుకుని వేయించుకుంటే బాగా క్రిస్పీగా అయితే వస్తాయండి. కొంచెంసేపటికి ఇలా బబుల్స్ అయితే తగ్గిపోయి చూడండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత మరొక సైడ్ కూడా తిప్పుకొని అటువైపు కూడా మరి అటువైపు కూడా వేయించుకోవాలండి. మనం అలాగే రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకదానికి ఒకటి అతుక్కునే పనే ఉండదు కాబట్టి దీంట్లో నేను నాలుగైతే వేసేసుకుని వేయించుకుంటున్నాను. ఇప్పుడు రెండు వైపులు కరెక్ట్గా బాగా వేగేంత వరకు వేయించుకుని తీసేసుకోండి. మీకు ఏమన్నా ఆయిలీగా అనిపిస్తే కనుక టిష్యూ పేపర్లో వేసుకుంటే పీల్చేసుకుంటుంది. అంతే, సేమ్ ఇదే ప్రాసెస్లో మనం అన్ని అన్ని samosaలని వేయించేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతాయండి. అసలు మీరు ఒకసారి ఇలా ట్రై చేశారంటే బయట షాప్స్లో కొనుక్కోకుండా ఇంట్లోనే చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. సేమ్ బయట బండి పైన ఎలా చేస్తారో అదే టేస్ట్ అయితే వస్తుంది. అంతే, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి మనం ఇలా విరవగానే ఎంత క్రిస్పీగా విరిగాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.